ఈ రోజు రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజలను ఓటే నేను కోరుతున్నా ఈరోజు ఏదైతే మాకు ఓట్లు వేశారు ఇది ఒక హిస్టారికల్ విక్టరీ చరిత్రలో నేను నలభై ఐదు సంవత్సరాలుగా చూశాను కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారతదేశ చరిత్రలో కూడా ఇంత పెద్ద విక్టరీ ఎప్పుడు రాలేదు ఒక్క మాటలో చెప్పాలంటే వన్ సైడెడ్ గా ఇలాంటి ముఖ్యమంత్రి పనికి రాడు ఇతను అవసరం లేదని తీర్పిచ్చి బ్రహ్మాండంగా ప్రజలు ముందుకు వచ్చారు తొంభై ఐదు వేలు మెజారిటీ ఒక నియోజకవర్గంలో పదకొండు సీట్లు కూడా రాలా వీళ్లకు అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారో దుష్ట పరిపాలన అనడానికి దీనికంటే వేరే తార్కాణం అవసరం లేదు కానీ మమ్మల్ని గెలిపించారు అంతటితోనే రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క బాధ్యత అయిపోలేదు ఆ విషయం నేను గుర్తు చేయద గుర్తు చేయదలుచుకున్నాను అనునిత్యం మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది రాజకీయాలకు పనికి రాని వ్యక్తి ముఖ్యమంత్రికి అర్హత లేని వ్యక్తి ఆ పదవి వస్తే ఏం చేస్తాడో ఐదు సంవత్సరాలు మనం చూశాం ఈరోజు పోలవరం కానీ అమరావతి కాని వ్యక్తిగత సంపద కాదు ఏ ఒక్క వ్యక్తికో ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్క ప్రాంతానికో పరిమితమైంది కాదు కానీ ఇది ఒక సంపద కేంద్రం ఒక సంపద సృష్టిస్తే అది సమాజానికి పనికొస్తుంది వస్తుంది అదే సమయంలో వ్యక్తులు బాగుపడతారు ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది ప్రభుత్వ ఆదాయం పెరిగితే సంక్షేమ కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది అదే మరి ప్రజలందరినీ సాధికార వైపు ముందుకు తీసేపోయే పోయే అవకాశం ఉంటుంది రెండోది పోలవరం పోలవరం కానీ పూర్తి చేస్తుంటే అది కూడా గవర్నమెంట్ డబ్బులు అవి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు దాన్ని పూర్తి చేస్తే మనం గాని కొంత సంధానం చేసుకుంటే రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే రాయలసీమ రాళ్ల సీమ కాదు రతనాల సీమగా తయారు చేసే అవకాశం వస్తుంది ఆర్టికల్చర్ కు ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలుంటాయి మొన్నే పోలవరం పోయి వచ్చాను నా ఆవేదన చెప్పాను కొన్ని వందల సార్లు వర్చువల్ రివ్యూ చేశాను